రెడీయా? Let's go to camera start. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Mavuri pillagadu ఛానల్లో ఈరోజు మరొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇదేందనుకుంటున్నారా? ఇది చూపించే ముందు మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన గంట సింబల్ అయితే కొట్టండి. ప్రతి ఒక్క వీడియో మేము పెట్టేది నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా అయితే మీకైతే వస్తుంది. లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టిన వల్ల ఆ వీడియో ఒక ముగ్గురికైతే వీస్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. లెట్స్ మనం అయితే ఒక పెట్టనైతే తెచ్చామన్నమాట. బెర్స్కి పర్లాకి క్రాస్ అనమాట అది. ఆల్రెడీ నేను చెప్తున్నాను కదా, మన కుర్రోడికైతే పెట్టనైతే తేవాలని పెట్టనైతే తేవాలని చెప్పి చెప్పాను కదా మీకు. ఇది ఆల్రెడీ అయితే తెచ్చాను అనమాట. పెట్టనైతే తెచ్చాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అన్నమాట పెట్ట అంటే పర్లా పర్లాలో క్రాస్ అనమాట ఇది పెట్ట అయితేను. చూడండి ఫ్రెండ్స్, వైట్ చూడండి. కాస్ట్ వచ్చేసి మూడు వేల నాలుగు వేల నాలుగు వేలు చెప్పాడు. మేమైతే మూడు వేల ఐదు వందలకైతే తీసుకొచ్చామన్నమాట. ఐదు వందలు అయితే తగ్గించారు పెట్ట అయితేను. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు అయితే పడింది అనమాట. ఆల్రెడీ పెట్టలు అయితే అయిపోయాయి, మనం అయితే తెచ్చి పెట్టేసాము. మనం అయితే అడిగాం అనమాట, మన కోసం అయితే ఈ పెట్ట అయితే ఎత్తి పెట్టారు. అందువల్ల అయితే పోయి తెచ్చాము. ఆ వీడియో అయితే తీయలేకపోయాము, ఎందుకంటే మొబైల్లో మాకు కరెంట్ అయితే పోయింది, అందువల్ల మొబైల్ ఛార్జింగ్ లేదు. అందువల్ల ఏంటంటే ఇప్పుడైతే పెట్టి తీస్తున్నాం అన్నమాట. పెట్ట అయితే ఇంచుమించు మూడు కేజీల దాకా అయితే, రెండున్నర కేజీ దాకా అయితే ఉంది. నల్ల కాళ్ళు చూడండి ఫ్రెండ్స్, కాళ్ళు నల్ల కాళ్ళు, కాళ్ళు అయితే నల్ల కాళ్ళు అనమాట, చెరుపోతు కాళ్ళు. కలరు రెడ్. దీన్ని ఏమంటారో నాకైతే తెలీదు, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి ఇది పెట్టని ఏమంటారో. రోడ్ దాంట్లో అయితే వదిలేద్దాము.
చూడండి, వేయంగానే అప్పుడే సరిపోయింది. దానికి దానికి తగ్గట్టు సరిపోయింది అనమాట. పెట్ట అయితేను సేతు అనుకుంటున్నాను నేనైతే. పెట్ట అయితేను పచ్చకాళ్ళు, మనోడైతే ఇలిక ఇడికాళ్ళు అనమాట. ఇడికాళ్ళు పుంజు. నేను రెండు నిలబడిపోయారు. రెండు ఒకే హైట్లో ఉన్నాయి కదరా. రెండు అయితే మంచి సరిపోట్ల మీద ఉన్నాయి. ఇది వచ్చేసి హైట్ ఇరవై నాలుగు ఉంది, ఇది హైట్ వచ్చేసి ఇరవై ఉన్నట్టు ఉంది. సైజు మంచి సైజు పెట్టాను, డబుల్ బాడీ పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, పెట్టయితేను పెట్టయితే సూపర్గా ఉంది. కాకపోతే మన కుర్రోడు భరిస్తాడో భరించలేడో తెలియదు. పెట్టయితేను మనకైతే కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు అయితే పడింది. అంటే బెర్స్కి పర్లాకి క్రాస్ అనమాట. ఎప్పుడైనా సరే బెర్స్కి పెట్టేసేటప్పుడు పర్ల బెరస క్రాస్ ఉండాలి. పెట్టనేమో తెచ్చాము. పెట్టని తెచ్చిన తర్వాత ఏంటంటే నేను పొరపాటు పని చేశాను. బోన్లు అయితే వేసిన తర్వాత అయితే పొడుచుకుంటున్నాయి. అందువల్ల ఏం చేశానంటే కోడిని అయితే కట్టేసాను. కోడిని అయితే ఈ విధంగా అయితే కట్టేసాను. పుంజు చూస్తా ఉంది, అదే అది కలిసిపోవాలని ఈ పని అయితే చేశాను నేను. పుంజు అయితే దాన్ని పొడిచి పొడిచి తరవాల, పెట్ట అయితే జగ్గిపోవాలన్నమాట. అప్పుడు దాకా అయితే ఈ విధంగా అయితే చేయాలన్నమాట. అది రెండు రోజులు పట్టచ్చు, మూడు రోజులు అయితే పట్టచ్చు. కోడి అయితే ఒకరోజు దెబ్బతింటుంది, అంటే మెత్తబడిపోద్ది కలిసిన దాకా. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిగా కొత్తగా వీడియో కొత్తగా కోళ్ళు జాకే వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూస్ అవుతుంది అనుకుంటాను. వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరికీ ఆల్ బాయ్ బాయ్.